ఆ బ్రోకర్ని పిలిచి ఏంటో అడగండి.
అదంతా నేను చూసుకుంటాను, నువ్వు సంతోషంగా వెళ్ళరా, నేను చూసుకుంటాను కదా.
నానా, నెక్స్ట్ వీక్ నిశ్చితార్థం, ఆ తర్వాత పెళ్ళి. నానా, మీరే చూసి ఎంత చేయాలి. ఆఫీస్లో అందరూ అడుగుతున్నారు నీకు ఇంకా ఎందుకు పెళ్లి కాలేదు, ఎందుకు పెళ్లి కాలేదని. ఇక నేను వెయిట్ చేయలేను.
అదంతా సరిచేద్దాం, <laughs> నువ్వు జాగ్రత్తగా వెళ్ళు.
ఓహో,
అంటే మరి ఖర్చులకి?
ఏ అదంతా సమస్య కాదు, నేను ఎఫ్డి పెట్టాను కదా, లేకపోతే లోన్ తీసుకుందాం. ఏదైనా ఆడి ఆశపడినట్లు చేయాలిగా.
ఏంటి ఏంటి బిజినెస్ చేయడానికి డబ్బులు అడిగితే మీ దగ్గర లేదు, వీడికి పెళ్ళంటే లోన్ తీసి ఇస్తారా మీరు?
ఏంట్రా?
రే రే, దీంట్లో ఇంటర్ఫేర్ అవ్వకు.
నేను అలాగే చేస్తానురా. స్థలాలు ఉన్నాయిగా, ఒకటి అమ్మి నాకు డబ్బులు తీసుకొచ్చివ్వండి. నా గురించి మీరు ఆలోచిస్తున్నారా?
ముందు నీ అరియర్ అంతా క్లియర్ చెయ్యి, దాని తర్వాత నీ గురించి ఆలోచిద్దాం. తర్వాత లోను, నేను లోను మాత్రం తీసిస్తా, తిరిగి కట్టుకునేది వాడే. వాడికి టాలెంట్ ఉంది, వాడు కట్టుకుంటాడు.
బిజినెస్ చేసి నేను కూడా డబ్బులు ఇస్తానని చెప్తున్నానుగా, నా మీద నమ్మకం లేదా?
లేదు లేదు లేదు, కొంచెం కూడా లేదు, కొంచెం కూడా లేదు.
మీ ఇద్దరి సాయం లేకుండా నేను ఖచ్చితంగా గెలుస్తాను, చూస్తూ ఉండండి.
<laughs> పిచ్చోడు, ఏం పీకుతాడో చూద్దాం.
సునీల్.
<laughs>